హాయ్ ఫ్రెండ్స్, అందరు ఎలా ఉన్నారు? ఈరోజు మీ ముందుకి మంచి వీడియోతో అయితే వచ్చేసాను. ఏంటంటే మటన్ బిర్యానీతో. ఈ మటన్ బిర్యానీ చేయడానికి చాలా కష్టపడాల్సిన అవసరం ఏం లేదు. ఇంట్లో ఉన్న ఇంగ్రీడియంట్స్తోనే చాలా అంటే చాలా సింపుల్గా, చాలా టేస్టీగా రెస్టారెంట్ స్టైల్లో మనం ఏ విధంగా చేసుకోవాలో చూపిస్తున్నాను. ఇప్పుడు మటన్ బిర్యానీ కోసం ముందుగా ఒక బౌల్ తీసుకొని 2 చెంచాల వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్, 2 చెంచాల ఉప్పు, 2 చెంచాల కారం, 1 చెంచా పసుపు, 2 చెంచాల ధనియాల పొడి వేసి ఇలా ఒకదాని తర్వాత ఒకటి వేయాలన్నమాట. తర్వాత సన్నగా కట్ చేసినటువంటి కొత్తిమీర, పుదీనా కూడా వేసుకోవాలి. చూస్తున్నారు కదా, వీడియోలో చూపిస్తున్న విధంగా ఒకదాని తర్వాత ఒకటి వేసుకోవాలి. తర్వాత 2 చెంచాల వరకు ఆయిల్ వేసుకోవాలి. తర్వాత బీట్ చేసినటువంటి పెరుగు కూడా ఇందులో వేసుకోవాలి. పెరుగు వేయడం వల్ల బిర్యానీ చాలా బాగుంటుంది. అది కూడా ఆ పెరుగుతో మ్యాగ్నేట్ చేయడం వల్ల మనకి సపరేట్గా కర్రీ వేసుకోకుండా ఈ దీంతోనే సరిపోతుంది అనమాట. వీడియోలో చూపిస్తున్న విధంగా మొత్తం అన్నిటిని కూడా విధంగా కలుపుకోవాలి. నేను ఈ మటన్ బిర్యానీ కోసం హాఫ్ కేజీ వరకు మటన్ తీసుకున్నాను. ఈ మటన్ని శుభ్రంగా కడిగి పక్కన పెట్టుకున్నాను. ఇప్పుడు ఆ మటన్ని కూడా ఇందులో వేసి మొత్తం మన ముక్కలకు పట్టే విధంగా కలిపి ఈ మొత్తాన్ని ఒక గంట పాటు కూడా మనం పక్కన పెట్టుకోవాలి. అప్పుడే మనకి అందులో ఉన్నవన్నీ బయటికి వచ్చేసి మంచిగా ఉంటుంది. చూసారా వీడియోలో చూపిస్తున్న విధంగా ఎలా ఉందో. అందులో ఉన్న స్పైసెస్ అన్నీ కూడా బయటకు వచ్చి వాటర్ కూడా బయటకు వచ్చాయి అనమాట. ఈ విధంగా 1 అవర్ పాటు ఉంచడం వల్ల మటన్ కూడా త్వరగా ఉడుకుతుంది. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి వేరొక గిన్నెలోకి మార్చుకొని మటన్ని ఉడికించాలి స్లో ఫ్లేమ్లో. ఇప్పుడు బిర్యానీ కోసం మనకు బ్రౌన్ ఆనియన్స్ కావాలి కదా, వాటి కోసం స్టవ్ ఆన్ చేసి కళాయి పెట్టుకుని ఆయిల్ వేసుకొని అది హీట్ అయిన తర్వాత సన్నగా కట్ చేసిన ఉల్లిగడ్డల్ని ఇందులో వేసుకోవాలి. వీడియోలో చూస్తున్న విధంగా ఆయిల్ కాగిన తర్వాత ఈ ఉల్లిపాయలు వేసుకోవాలన్నమాట. ఈ ఉల్లిపాయలు బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు కూడా మనం ఆయిల్లో ఫ్రై చేసుకోవాలి. చూస్తున్నారు కదా, వీడియోలో చూపిస్తున్న విధంగా కలుపుతూ ఫ్రై చేసుకోవాలి. తిప్పుతూనే ఉండాలన్నమాట, ఎందుకంటే తిప్పడం వల్ల అన్నీ ఈవెన్గా ఫ్రై అవుతాయి. ఇప్పుడు ఈ ఆనియన్స్ బ్రౌన్ కలర్లోకి వచ్చాయి కదా, ఇప్పుడు వీటిని వేరొక బౌల్లోకి తీసేసుకుందాం. ఇప్పుడు మటన్ చూసారా, స్లోగా ఉడికించాలి, తక్కువ మంటలు పెట్టి. వాటర్ అన్నీ కూడా బయటకు వచ్చేసి ఎలా వచ్చింది, ఇంకా వాటర్ అన్ని కూడా ఇనికిపోవాలి, అప్పటి వరకు ఉడికించాలి. చూడండి, మూత పెట్టి ఉడికించాలన్నమాట. ఇప్పుడు ఈ బిర్యానీ కోసం మనం బాస్మతి రైస్ తీసుకున్న హాఫ్ కేజీ మటన్కి 1 కేజీ వరకు బాస్మతి రైస్ తీసుకొని 1 అవర్ పాటు నానబెట్టుకున్నాను. నానబెట్టిన తర్వాత ఈ విధంగా ఉన్నాయన్నమాట. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి ఆ బాండిని స్టవ్ పై పెట్టుకున్నాను. ఇప్పుడు అందులో బిర్యానీ ఐటమ్స్ అన్నీ కూడా వాటర్లో వేస్తున్నాను అనమాట. ఈ వీడియోలో చూపిస్తున్న ఐటమ్స్ అన్నీ కూడా మన ఇంట్లో రెగ్యులర్గా ఉండేవే కదండి, ఎక్కువ స్పైసెస్ ఏం లేవు. కొన్ని కొన్ని వేసుకోవాలన్నమాట. అందులో ఆ వాటర్లో వేసుకోవాలి. ఇప్పుడు తర్వాత మళ్ళీ 2 చెంచాల వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకోవాలి. తర్వాత సన్నగా కట్ చేసిన కొత్తిమీర, పుదీనా కూడా వేసుకోవాలి. తర్వాత మనం ఉప్పు కొంచెం ఎక్కువగానే వేసుకోవాలి, ఎందుకంటే వాటర్ ఎక్కువ పోస్తాం కాబట్టి. ఒక 3 to 3 చెంచాల వరకు ఉప్పు కూడా వేసుకొని మొత్తం ఒకసారి కలుపుకోవాలి. వీడియోలో చూపిస్తున్న విధంగా కలుపుకోవాలన్నమాట. తర్వాత చివరగా 2 చెంచాల వరకు ఆయిల్ వేస్తున్నాను, ఎందుకంటే అన్నం పొడి పొడిగా రావడం కోసం ఆయిల్ వేస్తున్నాను. మొత్తం మసలాలి. మసిలి 80% బాయిల్ అవ్వాలన్నమాట ఆ రైస్. ఇప్పుడు దీంట్లో టేస్టింగ్ సాల్ట్ కూడా యాడ్ చేశాను. మొత్తం ఒకసారి కలుపుకున్నాను. ఒకసారి టేస్ట్ చూసుకుంటున్నాను. ఉప్పు ఎక్కువగా ఉండాలి, అప్పుడే మనకి బిర్యానీకి కరెక్ట్గా సరిపోతుంది. ఇందులోనే నేను స్పైసీగా ఉండడం కోసం 3 పచ్చిమిర్చి కూడా యాడ్ చేశాను. వీడియోలో చూపిస్తున్న విధంగా పొడుగ్గా కట్ చేసుకొని యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు ఈ రైస్ మొత్తాన్ని కూడా ఒకసారి కలుపుకొని ఈ రైస్ ఉడికేంత వరకు వెయిట్ చేయాలి. చూసారా రైస్ ఎలా ఉడుకుతుందో. ఈ 80% బాయిల్ అవుతే చాలన్నమాట. ఇప్పుడు మనకి మటన్ కూడా రెడీ అయిపోయింది. మటన్ ఉడికిందో లేదో చెక్ చేసుకోవడం కోసం మనం ఒక పీస్ తీసుకొని ఇలా చేత్తో అంటే ఉడికితే అయిపోయినట్టు అనమాట. ఇప్పుడు మటన్ ఉడికితే స్టవ్ ఆఫ్ చేయాలి. మటన్ ఉడికిన తర్వాత మటన్ కింద స్టవ్ ఆఫ్ చేయాలి. స్టవ్ ఆఫ్ చేసిన తర్వాతకి ఇప్పుడు మనం రైస్ని ఈ జల్లెడ గంటలో వడకట్టుకొని ఈ విధంగా వీడియోలో చూపిస్తున్న విధంగా వేసుకోవాలి. తర్వాత ఒక లేయర్ లేయర్లుగా వేసుకోవాలి. One layer mutton, one layer rice వేసాను. ఇంకొక లేయరు బ్రౌన్ ఆనియన్స్, సన్నగా కట్ చేసిన కొత్తిమీర, పుదీనా, మళ్ళీ మళ్ళీ రైస్ ఒక లేయర్ వేసుకోవాలి. ఈ విధంగా ఒకదాని తర్వాత ఒకటి వేసుకోవాలన్నమాట. మొత్తం కూడా రైస్ అంతటిని కూడా ఈ విధంగా వేసుకోవాలి. వీడియోలో చూపిస్తున్న విధంగా వేసుకోవాలి. వేసుకున్న తర్వాత మళ్ళీ చివరగా బ్రౌన్ ఆనియన్స్, మిగిలిన కొత్తిమీర, పుదీనా కూడా వేసుకోవాలి. చూస్తున్నారు వీడియోలో ఈ విధంగా మిగిలిన అన్నీ కూడా లాస్ట్లో వేసేయాలన్నమాట. వేసేసి సిమ్లో మళ్ళీ స్టవ్ ఆన్ చేసి సిమ్లో స్లోగా ఉడికించాలన్నమాట. ఒక 15 నిమిషాల వరకు ఉడికిస్తే సరిపోతుంది. చూసారా వీడియోలో చూపిస్తున్నాను, స్లోగా ఉండాలి, చిన్న మంట మీద ఉడికించాలి. ఇప్పుడైతే మటన్ బిర్యానీ చూసారా పొడి పొడిగా అయింది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేయొచ్చు. చూసారా మటన్ బిర్యానీ ఎంత బాగుందో, వేడివేడిగా.
మటన్ బిర్యానీ అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడు సర్వ్ చేసుకోవడమే. చూడండి, పొగలు వస్తూ కింద గ్రేవీ, పైన అన్నం, చాలా అంటే చాలా బాగుంది. చూడు, మటన్ ఉడకదేమోనని డౌట్ కూడా అవసరం లేదండి. చూసారా, వీడియోలో చూపిస్తున్న ఎంత బాగా ఉడికిందో. ఎందుకంటే 1 అవర్ పాటు మ్యాగ్నేట్ చేసాం కాబట్టి మటన్ అంత ఉడికిపోయిందనమాట. ఓకేనా? ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Bye bye.